అంటే మీరు మీకు ఎటువంటి వ్యక్తిగత కక్షలు గాని ఇటువంటివి ఏమి కూడా లేవయితే ఇక నుంచి. అంతేనా?
ఎందుకు లేవన్నా, ఉన్నాయి.
ఆహా!
రీసెంట్లీ ఒకడు ఎవడో, ఆడెవడో కూడా నాకు తెలియదన్న, కొంచెం నల్లగా దారి తప్పిన నల్ల పన్ను ఉంటుంది అడవిలో, అలా ఉన్నాడు వాడు.
ఆహా!
నీకు వాడు వీడియో చూపిస్తాను ఆగన్నా నేను. రీసెంట్లీ హీరో, ఆడు హీరోలో ఫీల్ అయిపోతుండు, చూపిస్తాను ఆగండి.
ఎ ఎవరైనా హీరోనా?
ఒక్క హీరోగా అసలు ఆడు ఎవడో కూడా తెలియదు బాబు. వాడి వీడియోలు నాకు షేర్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్ అందరూ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా షేర్ చేస్తున్నారు. వాడు అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నాడంట, కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్న వీడు ఎవడో మన ఫ్యామిలీ మధ్యన మెగా ఫ్యామిలీ మధ్యన గొడవలు పెడుతున్నాడు అన్న, వీడు ఎవడన్నా అసలు వీడు వీడు సార్ చూడు చూడండి సర్లే వీడు ఎవడని చెప్పి వీడియో సేవ్ చేసి పెట్టుకున్నాను, ఇంకో వాడి వస్తూనే ఉన్నాయి.
ఆహా! ఆహా!
వాడి వీడియో చూపిస్తా చూడండి.
రెండు తెలుగు రాష్ట్రాలు దాటితే ఇలా ముక్కు మొహాలు కూడా ఎవరికి తెలియదు.
ఓహో!
కానీ అల్లు అర్జున్ పాన్ ఇండియా లెవెల్లో హిందీలోను మలయాళంలోను.
చూసినారు కదన్నా, మనోడి పేరు నాకు తెలియదు, అసలు మనోడితో కక్ష సాధింపులు ఏం లేవు, అసలు ఇతను ఎవరో కూడా మాకు తెలియదు.
ఆ! అవును. అయి వస్తాయి. ఆ!
బట్ ఇతను చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నాగబాబు గారిని, వీడు మన ఇండస్ట్రీలో పెద్ద హీరోనా, స్టారా, సరే వీడు ప్రొడ్యూసరా, సరే వీడు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందా, సరే నేను ఎమ్మెల్యేనా ఎంపీనా, లేకపోతే మ్యూజిషియనా కమెడియనా వీడు, అసలు వీడు ఎవడు ఇండస్ట్రీలో వీడు తొక్కేసిరా చిరంజీవి గారు, చిరంజీవి గారిని టార్గెట్ చేస్తుండు తెలియదా వీడికి?
హ్మ్.
ఒక్కసారి మా ముంగడికి వచ్చి మా ముంగడికి వచ్చి మెగా ఫ్యాన్స్ ముంగడికి వచ్చి ఈ మాట మాట్లాడమని చెప్పాను వాడిని.
ఓకే. ఆయన ఆయన వీడియోస్ చూసాం మేము గూడా.
ఆహా, ఇడి మధ్యన హీరోలా ఫీల్ అయిపోతున్నాడు అన్న, ఇష్టం వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడు.
హ్మ్.
ఇగో అన్న, తనతో మాకు కక్ష సాధింపులు ఏం లేవు, మనోడు ఏంటంటే కావాలనే టార్గెట్ చేస్తుండు మెగా ఫ్యామిలీని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సైలెంట్గా ఉంటారేమో, మెగా ఫ్యాన్స్ ఎందుకు సైలెంట్గా ఉంటారన్నా?
హ్మ్.
ఈ వీడియో ఆల్రెడీ చిరంజీవి ఫ్యాన్స్ వరకు కూడా వెళ్ళింది.
హుహు.
చిరంజీవి గారి ఫ్యాన్ మరి ఎలాగా అన్న, మరి చిరంజీవి ఎవడో, పవన్ కళ్యాణ్ ఎవడో, నాగబాబు ఎవడో, మరి మొన్న నోట్లోనే ఎమ్మ పెట్టుకుండా అన్న, మొన్న ఏమన్నా పెట్టుకుండా మహారాష్ట్రలో ఎట్లా వచ్చారు జనాలు?
హ్మ్.
వీడు అల్లు అర్జున్ ఫ్యాన్ కూడా కాదన్నా.
ఆహా!
వీడు ఇన్స్టా ఐడి చెక్ చేసిన అందులో దువ్వాడ శ్రీనివాస్ గారితో ఫోటో దిగున్నాడు మనోడు, దువ్వాడ గారితో.
మరి ఆ! ఓహో!
అన్నీ చెక్ చేస్తాం మేము, మా ఇంట్లో అన్నీ ఉంటాయి మాకు, ఎట్లా వదులుతామన్నా. వీడు ఏదో ఈ మధ్యన ఈ హైలైట్ ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు కొంతమందికి ఉండాలి, ప్రతి ఒక్కరిని తీసుకొచ్చేసి ఇంటర్వ్యూలు ఇప్పించేయడము.
ఆ!
వీడు పెద్ద హీరోలా ఫీల్ అయిపోతుండు. రాత్రి అయితే వీడు కనబడాడు చీకట్ల, అట్లా ఉన్నాడు వీడు. వీడు మాట్లాడతాడా?
అంటే ఈ మధ్య కాలంలో అంటే నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఆయన అరెస్ట్ అయ్
అరెస్ట్ అయ్యాడు, అన్ని చూసాము, ఏదో ఎవరినో ఏదో చేసిండంట, వాడి పర్సనల్ మనకు అవసరమైనా తప్పు చేసిండో లోపల మింగిరి తీసుకుపోయి, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకే ఇంకా ముందుందన్న.
అదే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకే తీసుకెళ్ళి అరెస్ట్ చేసారు.
ఈరోజు కూడా ఏదో మాట్లాడిండు, బచ్చాగడని వదిలేస్తున్నాం, కానీ ఇంకా ఇది ఇలాగే మాట్లాడిండు అనుకో అన్న, చెప్తున్నాం కదన్నా, కొంతమంది ఉన్నాం మెగా ఫ్యామిలీలో, స్ట్రైట్ గాడికి ఒకటే చెప్తున్నానన్న నేను, నువ్వు మాట్లాడే దమ్ము నీకుంటే ఒక్కసారి ఆర్టీసీ క్రాస్ రోడ్కి వచ్చి సంధ్య థియేటర్ ఉంది కదా, సంధ్య థియేటర్ కాడ వచ్చి మాట్లాడు, నీ మర్దంగా అక్కడ చూపెట్టు, చూసుకుందాం.
హ్మ్.
నా పేరు కళ్యాణ్, నీవు నువ్వు వీడియో చూసినావు అనుకో, వాడి పేరేం పేరన్నా, వాడి పేరు కూడా తెలియదు, ఇంకా నా పేరన్నా కళ్యాణ్ నాయుడు అని గుర్తుపెడతారు.
ఆ!
ఏమో ఆడు ఎవ్వడన్నాడు ఇండస్ట్రీలో ఏమన్నా పెద్ద తోప.
విజ్ఞాన్.
ప్రతిసారి అల్లు అర్జున్కు సపోర్ట్ చేస్తా అంటాడు. అల్లు అర్జున్ అసలు చెప్పాలంటే అన్న ఈరోజు పుష్ప సినిమా సగం ఎంజీ చేసేది వీడే.
ఆహా!
అర్థమైపోతుంది. వీడి వీడియోలు చూసి కొంతమందికి బీపీ లేచిపోతుంది. వీడేమో అల్లు అర్జున్ ఫ్యాన్ అని చెప్పి అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నట్టు నాటకాలు చేసుకుంటూ అల్లు సినిమాని ఇది చేసేస్తుండు.
హ్మ్.
వీడు పక్కా వైసీపీ కార్యకర్త. దువ్వాడ గారితో ఫోటోలు దిగిండు మంచిగా, ఆడి ఫోటో కూడా చూపిస్తా.
ఆహా!
దాసరి విజ్ఞాని ఆడికి పేరు కాన, ఆడ ఐడి కూడా ఉంది ఇందులో.
రైట్. అంటే ఇప్పుడు నువ్వు ఎంత గట్టిగా మాట్లాడుతున్నావు కదా! చెప్తున్నావు కదా! నేనేమంటానంటే ఒకవేళ ఇప్పుడు దాసరి విజ్ఞాన్ని నీ దగ్గర కూర్చోబెడితే మాట్లాడతారా?
బరాబర్ మాట్లాడతా.
ఎందుకంటే ఒక సైడ్ నువ్వేమో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, ఆహ్, జనసేన కార్యకర్తగా నువ్వు
నేను మనోని ఒకటే క్వశ్చన్ అడుగుతానన్నా, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, మెగా ఫ్యామిలీ నీకేమన్నా అన్యాయం చేసిందా? నిన్నేమన్నా ఇండస్ట్రీలో తొక్కేసిందా నిన్ను? నువ్వు ఎవడరా మాట్లాడడానికి? వాడెవడు? సరే వాడిని ఏమన్నా చేస్తే
అంటే ఆయన ఆయన ఒక ప కామన్ మ్యాన్ అని చెప్పని అంటాడు.
కామన్ మ్యాన్ ఏందన్నా అసలు?
పబ్లిక్ అని చెప్తాడు. ఒక క్రిటిక్ అంటాడు.
కామన్ మ్యాన్ ఈ మాటలే అసలు. మెగాస్టార్ గారు ఎక్కడా, ఈడెక్కడన్నా బాబు? చిరంజీవి గారు తెలవదంట బయట రాష్ట్రాల్లో, ఇదేం మాట్లాడతాడన్నా బాబు, నాకు అదే అర్థం కాదు. చిన్న పిల్లోడికి తీసుకొచ్చి ఇలా ఈ వీడియో చూపెడితే తూ అని ఉంచుతాడు ముఖం మీద. అక్కడ అర్థమైపోయింది వీడి నాలెడ్జ్, వీడి డైరెక్ట్గా టార్గెట్ చేస్తారని చెప్పి, డబ్బులు తీసుకుని టా వీడియోలు టార్గెట్ చేపిస్తారని చెప్పి. ఇగో అన్న మేము ఒకటే చెప్తున్నామన్న, మెగా ఫ్యామిలీ జోలికి వస్తే ఎవరిని వదలం మేము, ఎందుకంటే మేము ఎవరి జోలికి పోము. పుష్ప సినిమా నడుస్తుంది, నువ్వెవడరా భయ్ చెప్పడానికి పదే పదే పుష్ప సినిమా అలా అయింది, పుష్ప సినిమా ఆపాలని చూస్తున్నారు. ఎవడు ఆపాలని చూస్తున్నాడు అన్న పుష్ప సినిమా? చిరంజీవి గారు చెప్పిరా పుష్ప సినిమా రిలీజ్ అవ్వద్దు, పుష్ప సినిమాని తొక్కేయాలని చెప్పి మెగా ఫ్యాన్స్కి ఏమైనా చెప్పిరా? పవన్ కళ్యాణ్ గారు చెప్పిరా? నాగబాబు చెప్పిండా? ఎవరు చెప్పలే కదన్నా. సినిమా రిలీజ్ డేట్ దగ్గరలోనే ఉంది. వీడికి ఏం అవసరం? నీకేమన్నా అంత నోటి దూలం ఉందనుకో, నువ్వు వేరే దాని మీద మాట్లాడుకోపోయి, నీకు అంత నోటి దూలం ఉంటే ఆ నోటి దూల వల్ల ఈరోజు బోరగడ్డగాడు, శ్రీరెడ్డి వీళ్ళందరూ లోపల మింగిర్రు.
హ్మ్.
రేపొద్దు నువ్వు పోతావు, నువ్వు పోడు కాదు, హైదరాబాద్లో దొరుకు బిడ్డ, నీ మీద చాలా మంది నేను కుళ్ళ చెప్తున్నా కానీ వాడు వాడిని డైలీ తిట్టుకోవడం, ఎంతమంది తిట్టుకుంటారంటే గ్రూపుల్లో అమ్మ నక్కలను తిట్టేసుకుంటారు వాడిని. ఎందుకు?
రైట్.
ఇప్పుడు వీడు ఉన్నాడు కాన్న, వీడి మీద కొన్ని దొంగతనం కేసులు కూడా ఉన్నాయి, అన్నీ లాగుతున్నాం బయటికి, అన్నీ లాగుతున్నాం. ఏదో మీడియా ముంగడ కూర్చొని మాట్లాడడం కాదు, అన్నీ లాగుతాం. అన్నీ లాగి బిడ్డ కట్ట సరిపోతాడు. ఏది మన ఓజీ సినిమా కన్నా కట్ట సరిపోతాడు ఫ్యాన్స్కి.
దేనికి?
చెప్తున్నాం కదన్నా, అన్నా చెప్తున్నా వాడికి పవన్ కళ్యాణ్ గారు జోలికి వస్తున్నాడు మెయిన్. మంచి మంచోళ్ళనే పండబెట్టిన వాళ్ళ మేము, అదాపాతాలను తొక్కేసిన వాళ్ళ మంచి మంచోళ్ళనే. ఈడంతా మా నాయకుడు జోలికి వస్తే ఇంకా వీడు అన్న ఇంకా వీడికి మాట్లాడి వేస్ట్, వీడిని వదిలేదే లేదు. వీడి మీద కొన్ని మేము అన్ని లాగుతున్నాము, వీడి దొంగతనాలు అన్ని అప్పుడు మాట్లాడతా వీడి గురించి నేను. వాడు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి.
హ్మ్.
సరే వాడితో డిబేట్ అంటావా, సరే పెట్టుకుందాం డిబేట్. వాడు ఎంతమంది తీసుకొస్తాడు తీసుకురమ్మని చెప్పు. ఆడు స్ట్రైట్ ఫార్వర్డ్ మెగా అభి మెగా ఫ్యాన్ మెగా హీరోలు వాడికి ఏం అన్యాయం చేసిరో వాడు చెప్పాలి. ఆడు నేను వాడిని ఒకటే క్వశ్చన్ అడుగుతా నేను, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు నీకేం అన్యాయం చేసిర్రు, ఇది ఒక్కటే అడుగుతా. వాడికి అన్యాయం చేసినట్టు చూపెట్టమని చెప్పు, మూసుకుని వెళ్ళిపోతాను నేను ఇక్కడి నుంచి. అదొక్కటే,
బావుంది.
ఇంకా వేరేదేం లేదు. ఇంకా నేనెందుకు తిట్టానంటే నా అన్న ఎవడో తెలియదు అన్నాడు, మా అన్న మాట్లా అన్న గురించి మాట్లాడిండు పవన్ కళ్యాణ్ గారి గురించి, సో అందుకే తిట్టినాం మేము. అందులో తప్పేముంది? నేను బరాబర్ పైన ఫోటోలు పెట్టుకుని మరీ తిట్టినా నేను.
హ్మ్.
వాడి పేరు నువ్వు చెప్పేవారు నాకు తెలియదు, ఆడి పేరు ఎవరు గుర్తుపట్టరాను అసలు, వీడు ఎవడు అసలు. ఏంటంటే అన్న అప్పుడప్పుడు మొలుస్తాయి కదా మొలకలు, అలా మొలుస్తున్నారు కొత్త కొత్త వాళ్ళు. అంటే ప్రతి ఒక్కడు రో శ్రీరెడ్డి ఫేమస్ అయిపోయింది, బోరగడ్డ ఫేమస్ అయిపోయిండు, ఇప్పుడు మనం కూడా ఫేమస్ అయిపోవాలి. కానీ అవ్వడు కదన్న, మేము ఆపేస్తాం అక్కడికే, అది ఎలా చేయాలో అలా చేస్తాము.
ఓకే. రైట్. అయితే ఇప్పుడు ఫైనల్‌గా ఒకటి కళ్యాణ్ నేను అడిగేదేంటంటే, ఇప్పుడు మీరందరూ కూడా మీ ఫ్యామిలీలన్నిటి కూడా పణంగా పెట్టుకొని, మీ ఫ్యామిలీలన్నిటి కూడా రోడ్డు మీద పెట్టుకొని, ఆ! ఎందుకంటే ప్రతి ఒక్కరు నోళ్ళలో కూడా పడి, అంటే మీరేనే కాదు ప్రతి కార్యకర్త కూడా చేసే పనులు ఇవే.
చాలామంది అన్న
మీలాగా కొంతమంది కార్యకర్తలు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చేసుకున్నది ఇదే.
ఇప్పుడు అంతెందుకన్నా మన రాయపాటి అన్న గారినే చూసుకో అన్న, పాప ఆమెని కొట్టిర్రు, పాపము మస్తు ఇబ్బందులు పెట్టిర్రు, కానీ ఫలితం అయితే దక్కింది ఆమెకి కళ్యాణ్ గారి దగ్గర.
అవును.
ఈరోజు ఆమెకి కళ్యాణ్ గారు అండగా ఉన్నారు. ఇంకా మాకంటావా అన్న, మేము చెప్తున్నాం కన్నా మేము జన సైనికులమైన, మేము కల్ట్, ఒక కల్ట్ ఇది. ఎలాగంటే వంద మందిలో పది మంది మాలాగా ఉండాలి, తొంభై మంది సైలెంట్గా ఉండాలి, తొంభై మంది పబ్లిక్ పాలసీల గురించి, పబ్లిక్ గురించి, పార్టీ గురించి కష్టపడాలి, పది మంది మాత్రం మనలో ఉండకపోయామనుకోనా మనల్ని ఇంకా ఇలాంటి దాసరి విజ్ఞానం లాంటి ఎదవలు ఇలాంటి వాళ్ళందరూ కుక్కలు వచ్చి మురుగుతూ ఉంటాయి మీడియా ముంగడికి. అలా మురగనివ్వకూడదు కదా. సరే ఇప్పుడు ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి వల్ల నాకేమీ అన్యాయం జరగలేదు, ఎవరి వల్ల అన్యాయం జరగదు. నేను ఒక పార్టీ కార్యకర్తని, నేను జనసేనకి సపోర్ట్ చేస్తున్నాను, నన్ను చాలా మంది కళ్యాణ్ నాయుడు అని చెప్పి గుర్తుపడుతున్నారు. మరి వీడు వీడు వైసీపీ కార్యకర్త, సరే వీడి గురించి ఎవరైనా చెప్తున్నారా, వీడి గురించి ఎవరైనా ప్రెస్ మీట్ పెడుతున్నారా? మరి వీడెవడన్నా మా నాయకుడి గురించి, సరే వీడు వైసీపీలో ఉన్న లీడరు కండువా వేస్తున్నాడు, సరే ఏదైనా లీడర్ అయి ఉంటే వీడు మాట్లాడినా ఒప్పుకుంటాం మేము, అది ఇలా కాదు రాజకీయ పరంగా. అంతేగాని వీడెవడో కూడా తెలియదు, వీడు వచ్చేసి మీడియా ఉండని చెప్పి ప్రతిసారి రెండు తెలుగు రాష్ట్రాలు ఎవడు గుర్తుపట్టాడు, పుష్ప సినిమా ఎవడు ఆపుతాడు, నీకు ఎవడు చెప్పిండ్రా బాబు నీకు పుష్ప సినిమా ఆపుతాను మేము చెప్పినామా? సగం మింగబెట్టేదే నువ్వు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ వీడిని కుక్కను కొట్టాడు కొడతారు కొన్ని రోజులు అయితే సినిమా కానీ రేపు అటు ఇటు అయిందంటే.